ఇరవై ఐదు సంవత్సరాల్లో ఎస్జిఎస్టీ కలెక్షన్ కానీ, ఎలక్ట్రిసిటీ డ్యూటీ కానీ, ట్యాక్సెస్ ఆన్ ఎంప్లాయ్మెంట్ కానీ, ఇవన్నీ ఒక యాభై ఏడు వేల ఆరు వందల యాభై కోట్ల రూపాయలు బెనిఫిట్ వస్తుంది. ఒక్కొక్క ఫార్మర్కి ముప్పై వేల రూపాయలు రఫ్గా ఇచ్చేట్టుగా మేము ఒక పాలసీ అనౌన్స్ చేశాం. ప్రొడక్షన్ కూడా మీరు చూస్తే ముప్పై తొమ్మిది లక్షల మెట్రిక్ టన్నుల సిబీజీ ఫర్ యానం వస్తుంది. ఒక్కొక్క ప్లాంట్కి ఏడు వేల ఎనిమిది వందల ఎంటీ. దీనివల్ల పెద్ద ఎత్తున ఇండస్ట్రియల్ గ్రోత్ రావడం. ఇంకొక పక్కన మనం చూస్తే ఐదు వందల ప్లాంట్స్ మీరు పూర్తి చేస్తే రెన్యూవబుల్ ఫ్యూయల్ తొమ్మిది లక్షల ముప్పై ఎనిమిది వేల ఎల్సీబీస్కి డైలీ రీప్లేస్మెంట్కి వస్తుంది. It is a great boom environment ప్రత్యేకంగా. అంతేకాకుండా నూట పది లక్షల మెట్రిక్ టన్నులు ఫెర్మెంటెడ్ ఆర్గానిక్ మెన్యూర్, దీనివల్ల కెమికల్ ఫెర్టిలైజర్స్ కన్జంప్షన్ తగ్గుతుంది. ఇది కూడా వాతావరణం, ఎన్విరాన్మెంట్ని స్ట్రెంగ్తన్ చేయడానికి ఉపయోగపడుతుంది. అదే మరిగా మీరు ఇచ్చిన బెనిఫిట్స్లో advanced farm machinery, I O T based agriculture solutions, sustainable soil rejuvenation and also some more spill over benefits అన్ని కూడా ఒక అవగాహనకు వచ్చాం. క్లీన్ టెక్ మ్యానుఫ్యాక్చరింగ్ కూడా ఇరవై ఐదు ముప్పై జీడబ్ల్యూ, ఇది మైన్ మాడ్యూల్ చాలా వరకు అచీవ్ చేశాం. ఈరోజు ఎవ్రీ ఫ్యామిలీకి వచ్చిన ప్రొఫెషనల్ వల్ల, IT వల్ల ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వరకు వెళ్ళే పరిస్థితికి వచ్చారు. Anywhere in the world highest per capita income Indian సంపాదించే పరిస్థితికి వచ్చారు. దాంట్లో థర్టీ త్రీ పర్సెంట్ తెలుగు వాళ్ళు ఉండడం ఆ రోజు మేము వేసిన ఫౌండేషన్. ఇప్పుడు ఇంకొక కాల్ ఇస్తున్నాం, one family one entrepreneur through Ratan Tata Innovation Hub ద్వారా every one family one entrepreneur there. ఎక్కడైతే మీరు చేస్తున్నారో ఆ ఏరియాలో ఆ హబ్ని మీరు మెంటరింగ్ చేయాలి. మెంటరింగ్ ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క బాధ్యత అప్పచెప్పి మీరు కూడా ఎకో సిస్టమ్ క్రియేట్ చేస్తే మీ స్ఫూర్తితో ఆ ఇంట్లో ఉండే వాళ్ళందరూ నాలెడ్జ్ ఎకానమీ ఒకటి. సో మనం అందరం కలిసి హ్యాండ్ హోల్డింగ్ ఇవ్వగలిగితే ఏదైనా సాధ్యం. అది కూడా ఒక హోంవర్క్ చేస్తున్నాం. దీనికి కూడా మీ కోఆపరేషన్ ఇవ్వాల్సిందిగా నేను కోరుకుంటూ, ఇది ఈ రోజు నుంచి మీరు స్టార్ట్ చేసి ముందుకు తీసుకుపోతారని ఆశిస్తూ, మరొకసారి మీ అందరికి కూడా, మీకు ఇటు డిపార్ట్మెంట్కి ఇద్దరికి కూడా అభినందనలు. చాలా ఫాస్ట్గా ఒక స్టేజ్కి తీసుకొచ్చారు, ఎంఓయూ చేశారు. మంత్రి గారు కూడా గొట్టిపాటి రవికుమార్ బాగా కోఆపరేట్ చేశారు. ఇంకొక పక్కన లోకేష్ గారు కూడా ఇరవై లక్షల ఉద్యోగాలు ఆయనకి టార్గెట్ పెట్టాం. అది కూడా ఐదేళ్ళలో ఇరవై లక్షల ఉద్యోగాలు క్రియేట్ చేయడం ఆయన బాధ్యత. అది కూడా పెట్టాం. ఆ క్యాబినెట్ సబ్ కమిటీకి చైర్మన్గా పెట్టి ఆయన పెట్టాం. భరత్ కూడా చదువుకున్న వ్యక్తి, is doing extraordinary work. Team is very good, they are all working together. We are very happy for that. మా సైడ్ అయితే ఫుల్ స్వింగ్లో ఉన్నారు. Reliance is known for scaling and speeding and execution. ఆ మూడు కూడా మీ స్పెషాలిటీ. ఈ రెండు మ్యాచ్ అయి ముందుకు తీసుకుపోవాల్సి కోరుకుంటూ, all the best for all of you. Thank you, all of us. Thank you.